sangareddy జిల్లా విశ్వ బ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం ఆధ్వర్యంలో రూపొందించిన ఆంగ్ల నూతన రెండు వేల ఇరవై మూడో సంవత్సర క్యాలెండర్ ను రాష్ట్ర చేనేత అభివృద్ధి సంస్థ చైర్మన్ చింతా ప్రభాకర్ శుక్రవారం ఆవిష్కరించారు. ఆ సంఘం జిల్లా అధ్యక్షులు అశోకచారి నేతృత్వంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. sangareddy పట్టణంలోని చింతా ప్రభాకర్ క్యాంప్ కార్యాలయంలో జరిగింది. ఈ సందర్భంగా చింతా ప్రభాకర్ మాట్లాడుతూ జిల్లా విశ్వ బ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం నేతలకు ఎలాంటి అవసరాలు, ఇబ్బందులు, సమస్యలు ఉన్నా పరిష్కారానికి కృషి చేస్తానని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిడిసి చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి, మాజీ C D C chairman Shankari Vijayender Reddy, councillor Nayakoti Ramappa, Venkateswarlu, Srinivasa Reddy, Prabhu Goud, Vishwabrahmana Vishwakarma ఐక్య సంఘం జిల్లా ఉపాధ్యక్షులు బ్రహ్మచారి, ప్రధాన కార్యదర్శి నాగభూషణం చారి, కోశాధికారి మోహన్ చారి, పట్టణ అధ్యక్షులు వి నాగభూషణం చారి, నరేందర్ చారి, ప్రభుచారి, పాండుచారి, వెంకటచారి, సుదర్శన్ చారి, శ్రీనివాస్ చారి, విశ్వనాథం చారితో పాటు పెద్ద సంఖ్యలో విశ్వ బ్రాహ్మణ విశ్వకర్మ కుల బాంధవులు పాల్గొన్నారు.
నమస్కారం తెలియజేస్తూ ఈరోజు మా పోతిరెడ్డిపల్లి గ్రామంలో కలెక్టర్ ఆఫీస్కి ఎదురుగా పార్టీ ఆఫీస్ మాజీ ఎమ్మెల్యే గారు ప్రభాకర్ అన్న గారి సమక్షంలో మా విశ్వకర్మ క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. అందరికీ శుభాభివందనం తెలియజేస్తూ మా విశ్వకర్మ అందరి కులస్తులందరికీ ప్రజా సహకారం ఉండాలని, ప్రజాప్రతినిధుల సహకారం ఉండాలని, అందరి సహకారం ఉంటూ మేము ముందుకెళ్ళాలని, మేము ఏ అవసరం కోసం వచ్చినా మాకు కాదనకుండా ఓకే చెప్పాలని కోరుకుంటూ అందరికీ wish happy new year and happy Sankranti Pongal.
జిల్లా విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ అధ్యక్షులైనటువంటి సోదరులు అశోక్ గారు, కార్యదర్శి బ్రహ్మంచారి గారు, ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణలో భాగం పంచుకున్నటువంటి విశ్వకర్మ బ్రాహ్మణ సంఘానికి సంబంధించినటువంటి కార్యవర్గానికి, కార్యనిర్వాహక వర్గం ప్రతి ఒక్కళ్ళకు కూడా హృదయపూర్వకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి కార్యక్రమం విశ్వబ్రాహ్మణ విశ్వకర్మకు సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షులు వారి కార్యవర్గానికి పార్టీ పరంగా కానీ అధికారిక అధికారికంగా కానీ వారికి ఏ అవసరాలున్నా ఏ ఇబ్బందులున్నా ఖచ్చితంగా వారి ఇబ్బందులు తొలగించే దాంట్లో మేము ప్రధాన పాత్ర వహిస్తాం. గౌరవ మంత్రివర్యులు కూడా మరి వారు ఎప్పుడొచ్చినా వారికి సంబంధించినటువంటి సమస్యలో సమస్యల్లో భాగం పంచుకొని వారి సమస్యల పరిష్కారంలో మీరు ఉండాలని చెప్పనని కోరినారు. అదే రకంగా మరి మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి స్పీకర్ గారైనటువంటి మధుసూదనాచారి గారు మరి వారు కూడా అనునిత్యం వీరి పట్ల వీరికి వెన్నుదన్నుగా ఉంటూ వీరి సమస్యల పట్ల ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా మాకు ఫోన్ చేయటం, వాటికి సంబంధించినటువంటి పరిష్కారంలో వారు కూడా పూర్తి పాత్ర వహించి మరి వాళ్ళ సమస్యల్లో ఎక్కడ ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పాలని మొన్ననే వారు ఒక మాట చెప్తూ ఆదేశించడం జరిగింది. ఆ సమస్య పరిష్కారంలో కూడా మా వంతు పూర్తిగా సంపూర్ణ సహకారం ఉంటుందని ఈరోజు అందరికీ కూడా తెలియజేస్తూ మరొకసారి నూతన సంవత్సరంతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై.